Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్ని కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చేసేయచ్చు అని చెక్క. ఓకేనా? ఇది న్యూ ఇయర్లో వచ్చే ఫస్ట్ వ్లాగ్ అనమాట. సో మనం న్యూ ఇయర్కి ఎలా welcome చెప్పేసాం, ఏంటి, బాయ్ బాయ్ చెప్పేసి 2025కి 26లో అడుగు పెట్టేస్తున్నాం కదా. సో దానికోసం అనమాట ఈ వీడియో అంతా. ఇంతకీ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది అయితే డెఫినెట్గా కమెంట్ అయితే చేసేయండి. ఈరోజు ఇంతకీ ఎక్కడికి వెళ్ళబోతున్నా ఏంటి అవంతా కూడా ఈ వీడియోలో అయితే చెప్పేసుకుందాం, ఓకేనా? సో మరింకెందుకు కలిసి నాతో పాటు మీరు కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి వచ్చేసేయండి. యా, ఇంతలాగా ఆహ్వానిస్తే ఎందుకు రాకుండా ఉంటారు చెప్పండి? Yes, come on. మంచిగా సాయంత్రం వేళ భలే అనిపిస్తూ ఉంటుంది, చలి చలిగా కదా. ఇక్కడ ఏంటి అని అంటే మేమైతే న్యూ ఇయర్కి welcome చెప్పడానికి అని చెప్పేసి వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది అనుకుంటా. ఆనందపురంలో గో కార్టింగ్ ఉంది కదా, సో అక్కడైతే టికెట్స్ తీసుకున్నాం. సో టికెట్స్ ఛార్జెస్ ఎంత, అసలు వర్తా కాదా ఏంటి ఇదంతా కూడా వీడియోలో మనం మాట్లాడుకుందాం, ఓకేనా? సో మేమైతే మంచిగా అలా జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా మొత్తం టికెట్స్ కపుల్స్కి అయితే 3500, మామూలుగా పిల్లలకైతే మాత్రం 2000 2000 అనమాట. అంటే మా ఫ్యామిలీకి 7500 అయిందనమాట టికెట్స్కి. చూస్తున్నారు కదా, ఇదే ఏ స్క్వేర్ గో కార్టింగ్. చాలాసార్లు వచ్చాములేండి మేము ఇక్కడికి. బట్ ఇప్పుడు ఏంటి అని అంటే సెలబ్రేషన్స్ కోసం అని చెప్పేసి వచ్చామన్నమాట. Unlimited food, unlimited go karting rides ఉంటాయి కదా, ల్యాబ్స్ అది. సో అలా అనమాట. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాం. డీజే నైట్, డాన్సింగ్ ఫ్లోర్ ఇవన్నీ ఉన్నాయి అని చెప్పేసి చెప్పారు. Unlimited mocktails also. So మొత్తానికి ఇవన్నీ మేము ఎంజాయ్ చేసామా లేదా, వర్తా కాదా అనేది చూద్దాం. మేమైతే ఇంక వచ్చేసి వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా మా పిల్లలు రావాలి వాళ్ళ కోసం అని చెప్పేసి వెయిట్ అయితే చేస్తున్నాం. ఈ లోపు మనం ఊరుకుంటామా, మంచిగా వీడియోసు ఫొటోసు అన్నీ కూడా తీసేసుకుంటున్నాం అనమాట. బట్ ఎంత బాగుంది అని అంటే క్లైమేట్ ఒక మంచి ఫీల్ అనిపించింది. యాక్చువల్లీ ఆ రోజు నాకు అస్సలు హెల్త్ బాగాలేదు. ఎందుకు అని అంటే ఆ రోజే నాకు 31st ఆఫ్టర్నూనే యాక్సిడెంట్ అయిందనమాట. అందుకని చెప్పేసి అస్సలు హెల్త్ బాగాలేదు. బట్ టికెట్స్ తీసుకున్న నా వల్ల మొత్తం ఫ్యామిలీ అంతా డిసప్పాయింట్ అయిపోతారు, పిల్లలు డిసప్పాయింట్ అయిపోతారు, వాళ్ళ కోసం అని చెప్పేసి నేనైతే సెలబ్రేషన్స్కి అయితే వచ్చాను అనమాట.
రన్నింగ్‌లో డేంజరా? అంటే?
ఎందుకు అని అంటే ఎప్పుడూ మనం ఒక్కరు ఇంట్లో ఆడవాళ్ళు ఎలా ఉంటారు తెలుసా, ఆడవాళ్ళు కానీ సిక్ అయినా డల్ అయినా ఇంకా మొత్తం ఫ్యామిలీ మీద ఎఫెక్ట్ పడిపోతుంది. అది నాకు ఇష్టం లేదు. అందుకని చెప్పి మెల్లగా ఓపిక తెచ్చుకొని అయినా సరే ఇంకా మనం న్యూ ఇయర్కి welcome చెప్పబోతున్నాము అని అంటే కొత్త కొత్త డ్రెస్ వేసుకోవాలి కదా. సో ఎందుకంటే ఇది మీరు నమ్ముతారా లేదా నాకు తెలియదు, మీరైతే నాకు కమెంట్లో చెప్పండి.
ఏమంటారంటే న్యూ ఇయర్ రోజు కొత్త డ్రెస్ వేసుకుంటే ఇయర్ అంతా కొత్త డ్రెస్సులు వేసుకుంటారు అని. న్యూ ఇయర్ రోజు స్కూల్కి వెళ్తానంట, ఇయర్ అంతా స్కూల్కి వెళ్తారు. న్యూ ఇయర్ రోజు కంపల్సరీ చదవాలి, అప్పుడే మొత్తం సంవత్సరం అంతా చదువుతారు. ఇలా అని చాలా చాలా చెప్తూ ఉంటారనమాట. అఫ్కోర్స్ స్కూల్కి వెళ్ళడం అనేది రెగ్యులర్గానే జరుగుతూ ఉంటుంది. ఇంట్లో వంటలు రెగ్యులర్గానే జరుగుతూ ఉంటాయి. వాటికి ఎందుకు అలా అంటారో నాకు అర్థం కాలేదు. సో అదే అనమాట. బట్ మీరైతే ఇది నమ్ముతారా లేదా కమెంట్ చేయండి. ఇంతకీ నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ అయితే చేసేయండి, ఓకేనా? మేము ఇంక ఇక్కడైతే టికెట్స్ వాళ్ళు మొబైల్లో ఉన్నవి కూడా కాదంట, వాళ్ళకి ప్రింట్అవుట్సే కావాలంట. బౌన్సర్స్ని కూడా పెట్టారు, ట్యాక్స్ వేస్తున్నారు. అంటే మళ్ళీ ఎవరైనా ఇది చేస్తారు కదా, మిగతా వాళ్ళు యాడ్ అయిపోవడం అలాంటివంతా అని. ఒక్కసారి లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటికి ఎంట్రీ లేదంట. ఎందుకు అలా ట్యాక్స్ ఇస్తున్నారు కదా ఇంకేంటండి అని అడిగితే వాళ్ళు చెప్పారు ఏంటంటే, లేదు మేడం ఇప్పుడు డ్రింక్స్ చేస్తారు చాలామంది, మళ్ళీ బయటకు వచ్చారు అనుకోండి మీరు ఏదైనా, అప్పుడు వాళ్ళు ఏదైనా మిస్బిహేవ్ చేసినా లేకపోతే ఏమైనా గొడవలు అవుతూ ఉంటాయి, అందుకని చెప్పేసి మేము వన్స్ లోపలికి వెళ్ళాక బయటికి ఎలో చెయ్యం అన్నారు. సో మేమేమో మళ్ళీ జర్కిన్స్ అవన్నీ తీసుకొని ఇంకా లోపల కార్లో నుంచి అవన్నీ తీసుకొని లోపలికైతే వచ్చేసామన్నమాట. ఇంకా లోపలికి వచ్చేసిన తర్వాత చూసారు కదా, ఫస్ట్ అయితే డాన్సింగ్ ఫ్లోరు, స్టేజ్ ఇవన్నీ చూసాక అబ్బబ్బా భలే అనిపించింది అనమాట. కాకపోతే ఏంటి అని అంటే ప్రతి దానికి లైన్ ఎక్కువ ఉన్నాయి. ఫుడ్డు, తర్వాత గో కార్టింగ్, ల్యాబ్స్ వీటన్నిటికీ కూడా. కానీ అన్నీ మ్యాక్సిమం కవర్ చేసాంలేండి. యాక్చువల్గా మేమైతే ఇక్కడ ఆ రోజు స్టార్టర్స్తో స్టార్ట్ చేసాము. ఏంటి అని అంటే ఫ్రెంచ్ ఫ్రైస్ పెట్టారు, అపోలో ఫిష్ పెట్టారు, ఇంకా ఏంటది క్రిస్పీ కార్న్ పెట్టారు. యాక్చువల్లీ నేను అస్సలు ఫిష్ తినను అనమాట. అదేమనుకున్నా అంటే చికెన్ ఏమో ఫ్రై చేసేసారేమో అనుకుని వేయించేసుకున్నా. తర్వాత మా సిస్టర్ చెప్పారనమాట, లేదు అది ఫిష్ అని చెప్పేసి అని. అఫ్కోర్స్ నాకు స్మెల్ తెలిసిపోతుందిలేండి తినేటప్పుడైనా, బట్ వేయించుకునేటప్పుడు. అప్పుడు మళ్ళీ ఆ ప్లేట్ చేంజ్ చేసి ఇవి తీసుకొచ్చుకున్నా అనమాట. ఫుడ్ అయితే అంత బాగుంది, టేస్ట్ వైజ్ అంతా బాగుందనమాట. మనం ఎంత అన్లిమిటెడ్ అని అనుకుంటాం కానీ మనం ఎంత పొట్టకి ఎంత తినాలో అంతే తినగలుగుతామండి, అంతకన్నా మన వల్ల కాదు కూడా. సో మేమైతే మంచిగా స్టార్టర్స్ తినేసాము, తర్వాత డ్రింక్స్ తీసుకొని, తర్వాత స్నాక్స్ అంట అవి ఒకటి పెట్టారు, చిల్లీ చికెన్ పెట్టారు. నేను అన్ని వీడియోస్ తీయలేదండి. ఇంకా తర్వాత ఏంటి అని అంటే చెప్పాను కదా అన్లిమిటెడ్ మాక్టైల్స్ అని. ఇంకా మా హస్బెండ్ ఏమో మాక్టైల్ తాగరు కాబట్టి ఆయనకి లెమనోడ్ చేయించాను. అంత రష్లో కూడా లెమనోడ్ చేయించి, తర్వాత నేనైతే బ్లూ ఐలాండ్ ఒకటి, గ్రీన్ ఒకటి, ఇంకా స్ట్రాబెర్రీ ఒకటి, ఈ మూడు చేయించుకున్నాను అనమాట మాకు మా పిల్లలకి అని చెప్పేసి. అవన్నీ చేయించుకొని ఇంకా వెళ్ళి తాగేసిన తర్వాత మాక్టైల్స్ కూడా తాగేసాము. ఇప్పుడు ఇంకా ఏంటి అంటే రైడ్స్ కోసమని వచ్చామన్నమాట. ఇక్కడ జిప్ లైన్ కూడా ఉంటుంది. ఆ జిప్ లైను, <clears throat> cycling ఆ 2 తీసేశారనమాట. ఎందుకంటే రష్ ఎక్కువ ఉంటే ఆ జిప్ లైన్ అవి ప్రాబ్లమ్స్ అవుతాయి కదా అని చెప్పేసి అని. ఇది మాత్రం అన్‌లిమిటెడ్ ల్యాప్స్ ఫస్ట్ టైం నేను ట్రై చేశానండి. అంటే ఎప్పుడూ వెళ్తాను కానీ, పిల్లల్ని పట్టుకొని వెళ్తాను కానీ నేనెప్పుడూ ట్రై చేయలేదు. ఎందుకులేరా బాబు భయమేస్తది అలా అని చెప్పేసి అని ట్రై చేయలేదనమాట. బట్ ఈసారి ట్రై చేశాను నేను. స్లోగానే వెళ్ళాను. ఎందుకంటే ఫస్ట్ టైం కదా! ఎందుకు రిస్క్ తీసుకోవడం. అందులోనే ఆల్రెడీ నాకు ముడుకులకి దెబ్బ తగిలుంది. కాలు ముందుకు పెట్టలేకపోతున్నా. ఎక్కువసేపు బెండ్ అయి ఉండలేకపోతున్నా అనమాట. మళ్ళీ వేరొక దెబ్బ ఎందుకు తగిలించుకోవడం అని స్లోగానే వెళ్ళానమాట. ఇప్పుడైతే వెళ్ళారు కదా! అది మా బాబు అనమాట. ఇంకా మొత్తానికైతే ఎప్పుడు చెయ్యలేనిది ఫస్ట్ టైము నేను ఈ ఇయర్‌లో కొత్తగా ఇదైతే నేర్చుకున్నా అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. మనం ఏదో ఒకటి నేర్చుకుంటే భలే అనిపిస్తూ ఉంటుంది కదా! నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, ఆఫ్‌కోర్స్ నేను డ్రైవ్ చేశాను, డ్రైవ్ చేయగలిగాను అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ టైమ్ ఎప్పుడైనా అయితే ఇంకా మంచిగా డ్రైవ్ చేయొచ్చు అన్న ఫీల్ అయితే నాకు అనిపించిందనమాట. ఫస్ట్ స్లో స్లోగా భయం భయంగా వెళ్ళాను. బట్ తర్వాత ఈ ల్యాప్స్ అయిపోయిన టైంకి అనిపించింది. అప్పుడు ఫాస్ట్‌గా చేశాను కానీ అయ్యో! అయిపోయిందే అనిపించిందనమాట. మొత్తానికి ఇలా మేమైతే న్యూ ఇయర్‌కైతే మంచి మంచిగా ఫుడ్డు అన్నీ కావాల్సినవంతా ఎంజాయ్ చేసేసి డాన్సింగ్ ఫ్లోర్ ఒకటి ఇచ్చారు కదా! అక్కడ కూడా డాన్సులు వేసుకుంటూ ఇంకైతే న్యూ ఇయర్‌కైతే మంచిగా అయితే welcome అయితే చెప్పేసామనమాట. సో, మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఏంటి అనేది కూడా నాకు కమెంట్ బాక్స్‌లో అయితే కమెంట్ చేసేయండి. ఓకేనా? నేను డాన్సింగ్ వీడియోస్ అయితే ఆల్రెడీ షార్ట్ వీడియోస్‌లో పెడుతున్నా. నాది ఇన్‌స్టాగ్రామ్ ఛానల్, ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంటుంది. ismart durga vlogs అని ఉంటుంది. 117K followers ఉంటుంది. మీరు ఎవరైనా ఫాలో అవ్వి అక్కడ కూడా షార్ట్ వీడియోస్ చూడాలి అనుకుంటే మంచిగా చూడొచ్చనమాట. ఇంకా నాతో ఏదైనా మాట్లాడాలి యూట్యూబ్ ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఏమైనా మాట్లాడాలి అనుకున్నా సరే కాంటాక్ట్ చేయండి. కాల్ మీ ఫర్ యాప్ ద్వారా. అక్కడొచ్చేసి నా ఐడీ కూడా ఏంటి అంటే ismart durga vlogs అని నా ఐడీ ఉంటుందనమాట. ఇవన్నీ ఎందుకు అనంటే చాలామంది మెసేజెస్‌లో పెడుతూ ఉన్నారనమాట. మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి? మీకు ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ ఉందా? ఇలా అని అడుగుతూ ఉన్నారు. సో, అందుకని చెప్పేసి చెప్తూ ఉన్నా అనమాట. సో, ఇది ఈరోజు వీడియో. నచ్చిందా? నచ్చితే కనుక డెఫినెట్‌గా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే పక్కనే హైప్ ఉంటుంది కదా! హైప్‌ని కూడా క్లిక్ చేసేయండి. అప్పుడే నేను ఇలా పెట్టిన వీడియోస్ వెంటనే యూట్యూబ్ కూడా మంచిగా రికమెండ్ చేస్తూ ఉంటుంది. Okay. Have a nice day. Thank you.